ఈరోజు యువజన విభాగం ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో విజయనగరంలో ఏర్పాటు చేసిన ఈ ర్యాలీకి నన్ను ఆహ్వానించిన స్థానిక శాసనసభ్యులు వీరభద్ర స్వామి గారికి ఇంతటి అపూర్వ స్వాగతం పలికినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మరియు శివన్మాన గారి అభిమానులకు విజయనగరం యువకులకు అందరికీ ముందుగా నాకు నడుపు అవసరం శాసనసభ్యులు ఇంకో మంది యువకులు వస్తే నూట యాభై మంది శాసనసభ్యుల్ని గెలిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి వస్తే ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ఇక్కడ ఈ సమావేశం పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏమంటే రానున్న నలభై రోజుల్లో రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి ఇంకా దాంతో సెలెక్ట్ చేస్తాను మొదలు కూడా పెట్టలేదు ఇంకా పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఏతో మాట్లాడాలని చెప్పి కర్నూలు నుంచి వచ్చిన నా మనసులో ఉండే మీకు పోతా మీరు ఏం బాగలదు పోయే గోపన నీకు కావాల్సిన మీ సంది మీతో ఫోటో దిగుతా కానీ అప్తాయి వరకు కొంచెం ఆరోపి చేసుకొని నేను చెప్పింది వినాలి ఎందుకంటే రానున్న నలభై రోజుల్లో ఎన్ని కావాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్